ఆంధ్రప్రదేశ్లోని తుని పట్టణంలో ఒక గురుకుల పాఠశాలలో చదువుతున్న 13 ఏళ్ల అమ్మాయి హాస్టల్లో ఉండేది. ఒకరోజు 60 ఏళ్ల తాటికి నారాయణరావు అనే వ్యక్తి వచ్చి నేను ఈ పిల్లకి బంధువునంటూ తీసుకువెళ్ళాడు. తరువాత కొద్దిసేపటికి ఆ అమ్మాయిని మామిడి తోటకు తీసుకెళ్లి తప్పు చేయడానికి ప్రయత్నించాడు. అక్కడ వాళ్ళు చూసి వీడియో తీసి పోలీసులు సమాచారం ఇచ్చారు. అలాగే ఈ ఘటనకు ముందు ఊళ్ళో జనాలు తెలిసి, అంటే పిల్ల తాలూకా మనుషులు తెలిసి ఆయన బాగా చితక్కొట్టి దేహశుద్ధి చేశారు. అలాగే పోలీసులు పట్టుకొని కేసు పెట్టారు. కోర్టు తీసుకెళ్తుండగా అంటే ఆయనకు బాత్రూమ్ వస్తుందని చెప్పేసి దిగేసి పక్కనే ఉన్న చెరువులోకి దూకేశాడు. దూకిన తర్వాత పోలీసులు కూడా గాలింపు చర్యలు చేపట్టినా సరే ఆయన దొరకలేదు. మళ్ళీ మరుసటి రోజు అతని బాడీ లభ్యమైంది. దీంతో తుని మొత్తం షాక్ అయింది. మంత్రి నారా లోకేష్ స్పందిస్తూ ఇలాంటి నేరాలు కఠిన చర్యలు తప్పవు అని అన్నారు.